నా పేరు సంజీవ్ రెడ్డి, మాది అనబోయినపల్లి గ్రామం, మాడుగుల మండలము. మా గతంలో పాలమూరు జిల్లాకు ఉన్నప్పుడు మాకు వెనుకబడిన గ్రామం ఇది. అసలు మా ఊరు సూదామంటే పాలమూరులో మహబూబ్నగర్ లీడ కనిపించకపోయేది. ఇంతో అంతో నిన్న మన రంగారెడ్డి జిల్లాలకు వచ్చింది. తెర్రా ఇప్పుడే రంగారెడ్డి జిల్లా అనవనపల్లిలో తానుందని కనిపించింది. ఇప్పుడు ఏం చేసినా ఇంతకుముందు గతంలో నూట యాభై ఎకరాలు కెనాల్ కాలువ ఈడంగానే పోతుంది, పక్కనగానే పోతుంది. ఇప్పుడు ఈ గేటే సమీపం ఉండదు. అరెకరము పావు ఎకరము అంత కొన్ని రై కొంత భాగమే మిగిలింది. ఇప్పుడు ఆ త్రిబుల్ ఆర్ పేరుతో దాని మీదనే ఏడ దొరకరాటి ఇలా భూముల కాలువ మీదనే మళ్ళీ ఫ్లైఓవర్ కట్టుకుంటూ పోతాడు, ఎట్లా కట్టుకొని పోతారో మళ్ళీ దీని మీద ఉన్న కాడికి వెళ్ళి భూమి గుంజుకుంటారు. ఇక మాకు అనవనపల్లికి వెళ్ళగొడితే మిమ్మల్ని వెళ్ళిపోరంటే సంతోషంగా వెళ్ళిపోతాం. వెళ్ళగొట్టకుండా ఈడంగా భూమి, ఈడంగా కాలువ, ఓరంగా రైలు అన్ని తీసుకుపోతున్నారు. ముందు అలైన్మెంట్ పక్కనగా తీసిర్రు. ఆడ కొంత బడా బాబులు పెద్దలు ఉన్నందుకు ఆ పెద్దల భూములు తప్పించుకుంటూ రింగుగా కాకుండా మొత్తం క్రాస్గా మా ఊర్లో సెవెన్ ఏడు గుర్తు కనబడుతుంది, రింగు కనబడదు, ఏడు కనబడుతుంది. ఆడికి చక్కగా క్రాస్గా ఆయన ఇష్టం వచ్చినట్టు తీసి మా మమ్మల్ని మొత్తం రైతులను బలి చేస్తున్నాం. ఎవ్వరికి ఉన్న గుంటడి మీ భూమి మాకు మిగలదు. కావున మాకు నష్టపరిహారం భూమికి భూమి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక్కసారి మా ఊర్లోకి సర్వే చేయమను, ఎన్నో ఆకాశంలో ఏడన్నా కూర్చొని ఇంట్లో కూర్చొని సర్వే చేసే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఎవరి భూములు ఏం కథ ఎక్కడంగా పోతున్నాయి ఏడంగా వేస్తే బాగుంటుందని వాళ్ళ ఊర్లోకి వచ్చి గ్రామ పెద్దలతో ఎవరితో సలహా తీసుకొని మా భూమి భూమి ఏడ ఉందో చూపించి మా భూమి తీసుకోను, లేకపోతే పాత అలైన్మెంట్ ఏడుందో ఆడంగానే వేసుకోను ఎవరొద్దరు. మేము ఫస్ట్ ఈడంగా వచ్చినా ఊకుందుము, ఎందుకు మార్చిరు? పలాంతానికి రింగు కాకుండా ఏడంగానో ఏడంగానో మార్చుకోవడం తప్పు కదా. దాని ఒకటే ఖండిస్తున్నాం. మా ఊరికే వద్దు, మేము ఆల్రెడీ కాలువ ఇచ్చి భూములు రైతులు కోల్పోయినాం కాబట్టి మాకు త్రిబుల్ ఆర్ బంద్ యాభై ఎకరాలు పోయింది. ఇప్పటి వరకు మాకు పైసలే వేయలే. అందులో సగం మందికి పైసలు వచ్చినాయి, సగం మందికి పైసలు ఆ రోజు ఏడు లక్షలు ఇస్తున్నారు, ఈ రోజు వరకు ఆ ఏడు లక్షలు గతి లేవు. అప్పుడు ఏమైనా కొనుక్కుంటే భూమి అయినా దొరికేది రెండు వేల పద్నాలుగులో. ఇప్పుడు ఆ భూమి కాదు, పది గుంటల భూమి వచ్చేది తావులేదు. మళ్ళీ అది పోయినా ఎంతో అంత మిగిలింది బతుకుదామని ఒకల్లా ఇప్పుడు ఉన్న కాడికి త్రిబుల్ ఆర్ భూమి వేసుకొని పోతురుగా. మా మా కష్టాలు ఎవరు చెప్పాలి? మేము హనుమాన్పల్లికి వెళ్ళొద్దు, మేము తెలంగాణ హనుమాన్పల్లి లేదు, పాకిస్తాన్ ఉంది ఎలగొడతా అంటే మేము రెడీ పోనీక, కానీ మమ్మల్ని అయితే నాశనం చేయొద్దని మేము కోరుకుంటున్నాం పత్రిక మూలంగా, మీడియా మూలంగా.